నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. రామగుండం నగరపాలక ఆధ్వర్యంలో పచ్చదనం, అహ్మద్ బాబు పుట్టినరోజున సేవా కార్యాలు, ఘనంగా యువజన కాంగ్రెస్ ఆవిర్భావ వేడుక. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
ప్రజల ఆరోగ్య పరిరక్షణ ధ్యేయంగా ప్రభుత్వం స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం నిర్వహిస్తున్నదని రామగుండం నగర మేయర్ బంగి అనిల్ కుమార్ అన్నారు. గత 5 రోజులుగా నిర్వహిస్తున్న స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ముగింపు సందర్భంగా ఈరోజు రామగుండం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ర్యాలీ, మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట పచ్చ జెండా ఊపి ర్యాలీ ప్రారంభించిన అనంతరం మేయర్ మాట్లాడుతూ, కాలుష్యం ఎక్కువగా ఉండే రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఆక్సిజన్ అందించే చెట్లను పెంచడం ప్రతి ఒక్కరు బాధ్యతగా భావించాలన్నారు. నగరపాలక సంస్థ కమిషనర్ సిఎస్ శ్రీకాంత్ మాట్లాడుతూ, స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాల్లో భాగంగా 5 రోజుల పాటు ప్రతిరోజు ఓ ప్రత్యేక కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. నగరంలో పచ్చదనం పెంపొందించడానికి మొక్కలు నాటే సంరక్షించాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్థానిక అటవీ శాఖ అధికారి రహిమతుల్లా, ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ జైకిషన్ ఓజా, బాలరాజ్ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ సంజీవయ్య, నగరపాలక సంస్థ assistant commissioner Rayalingu, secretary Raju, EE Raman, environment engineer Madhukar, MEPMA TMC Urmila తదితరులు ఉన్నారు. ప్రతి ఉద్యోగి రక్షణ చర్యలు పాటిస్తూ విధులు నిర్వహించాలని, గనికి నిర్దేశించిన బొగ్గు ఉత్పత్తి లక్ష్యాలను రక్షణతో సాధించాలని RG1 general manager D Lalit Kumar అన్నారు. ఈరోజు జీడీకే 11 ఇంక్లైన్లో గనిని జీఎం లలిత్ సందర్శించారు. ముందుగా షిఫ్ట్ ఉద్యోగులతో, గని అధికారులతో, సూపర్వైజర్లతో మాట్లాడారు. రక్షణ, ఉత్పత్తి గురించి తగు సూచనలు, సలహాలు ఇచ్చారు. తర్వాత గని ఏజెంట్ కార్యాలయంలో గనిలోని వివిధ సీమ్ల ప్యానెల్, గని యొక్క ప్లాన్లను పరిశీలించారు. గని ఉత్పత్తి, ఉత్పాదకతను, గనిలో తీసుకుంటున్న రక్షణ చర్యల గురించి తెలుసుకున్నారు. గనిలోకి దిగారు. ఈ కార్యక్రమంలో గని ఏజెంట్ చిలక శ్రీనివాస్, గని incharge manager B Mallesham, group engineer Ramdasu, గని డివైఎస్ఎస్ హనుమాన్లు, పిట్ ఇంజనీర్ రాకేష్, ఇతర అధికారులు ఉన్నారు.
రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ప్రజానేతగా అహ్మద్ బాబు మన్ననలు పొందారని పలువురు పేర్కొన్నారు. టీఎస్ జెన్కో, ట్రాన్స్కో, డిస్కమ్ ఉద్యోగుల, రిటైర్డ్ ఉద్యోగుల Sons and Dependent Welfare Association రాష్ట్ర అధ్యక్షుడు అహ్మద్ బాబు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పలు సేవా కార్యక్రమాలను ఆయన అభిమానులు ఘనంగా నిర్వహించారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో మాజీ డిప్యూటీ మేయర్ ముప్పిడి సత్యప్రసాద్ ఆధ్వర్యంలో స్థానిక అంగడి బడిలో పిల్లలకు పాకెట్ మనీని అందించారు. అలాగే సంజయ్ నగర్ ప్రభుత్వ పాఠశాలలో సయ్యద్ రజాక్, షేక్ నిజాముద్దీన్, మహమ్మద్ తౌఫిక్, మొహమ్మద్ ముజాహిద్ ఆధ్వర్యంలో స్కూల్ పిల్లలకు ప్యాకెట్ మనీని జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో అందించారు. కాగా సయ్యద్ నిసార్ అహ్మద్, కె ప్రవీణ్ కుమార్, ఈ మల్లేష్, మహమ్మద్ అబ్దుల్ సలీం ఆధ్వర్యంలో కూడా పేదింటి పిల్లలకు ప్యాకెట్ మనీని అందించారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ నిర్వాహకులతో పాటుగా స్కూల్ కార్యనిర్వాహకులు నారాయణమ్మ, రజనీ, శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
మంచి చేయాలనేటువంటి ఒక ఆలోచన ఆయన అభిమానులకు రావడం జరిగింది. చాలా గొప్ప విషయం. మరి చిన్న పిల్లల్లో ఉండేటువంటి ఆనందమే, కళ్ళల్లో ఉండేటువంటి ఆనందమే ఆయన ఆశీస్సులు ఉండాలి రాబోయే కాలంలో.
కాగా రామగుండంలోని మస్జిద్ టర్నింగ్లో అహ్మద్ బాబు పుట్టినరోజును పురస్కరించుకొని ఆయన అభిమానులు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పారిశుద్ధ్య సిబ్బందికి, కార్మికులకు, డ్రైన్ క్లీనర్లకు శానిటేషన్ కిట్లతో పాటు మాస్కులు, బెల్లం, కొబ్బరి నూనె, డెట్టాల్ హ్యాండ్ వాష్ను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ డిప్యూటీ మాజీ మేయర్
రామగుండం పట్టణం ఇంత అభివృద్ధి చెందడానికి తన వంతు పాత్ర ఏదైతే హైమద్ బాబు గారు కార్పొరేటర్ గారి సహకారంతో ఎంతో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లిన విషయం మనందరికీ తెలిసింది. అటువంటి నాయకుడు మళ్ళీ మళ్ళీ తన సేవా కార్యక్రమాలు మరింతగా విస్తరించడానికి, భవిష్యత్తులో వారు మరిన్ని పదవులు అధిరోహించడానికి వారు భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి వారు చేస్తున్నటువంటి గత 10-15 సంవత్సరాలుగా రామగుండం పట్టణంలో ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తూ తన వంతుగా ఈ పట్టణ అభివృద్ధికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత అభివృద్ధికి ఎంతగా దోహదపడతా ఉన్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అటువంటి హైమద్ బాబు గారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పి మేము మనసారా కోరుకుంటా ఉన్నాం. అలాగే ఈరోజు వారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని వారు ఒక మహత్కార్యం, తను ఏదైతే రామగుండం మున్సిపల్ కార్పొరేషన్లో ప్రజలకు సేవలు అందించాడో, అలాగే కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు, రామగుండం పట్టణంలో ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా కిట్ల పంపిణీ కార్యక్రమం, ఇప్పుడు వస్తున్నటువంటిది వర్షాకాలం రైనీ సీజన్ కాబట్టి వారందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు వారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని కిట్ల పంపిణీ కార్యక్రమం చేయడం నిజంగా అభినందనీయం. అటువంటి వ్యక్తి మరింతగా ముందుకు వచ్చి మరిన్ని సేవా కార్యక్రమాలు రామగుండం పట్టణంలో చేపట్టాలని చెప్పి మేము మనసారా కోరుకుంటూ.
ఇండియన్ యూత్ కాంగ్రెస్ 64వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రామగుండం నియోజకవర్గ యువజన కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎండి నాజిముద్దీన్, యువజన కాంగ్రెస్ కార్పొరేషన్ అధ్యక్షుడు కౌటం సతీష్ ఆధ్వర్యంలో ఈరోజు గోదావరిఖని రీగల్ షూ మార్ట్ సర్కిల్ వద్ద ఆవిర్భావ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ కార్పొరేషన్ అధ్యక్షుడు Bonthal Rajesh, municipal floor leader Mahankali Swamy యువజన కాంగ్రెస్ జెండాను ఆవిష్కరించారు, కేకును కట్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువజన విభాగం కాంగ్రెస్ పార్టీకి వెన్నుముక అని, యువజన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు నిరంతరం ప్రజల్లో ఉండి ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు వారికి చేరేలా సహకరించి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు ఉన్నారు. 44వ డివిజన్ గోదావరిఖని జవహర్ నగర్లో భారత్ యూత్ ప్రాంగణంలో అంగన్వాడీ టీచర్ల ఆధ్వర్యంలో ఈ రోజు నిర్వహించిన తల్లి పాల వారోత్సవ కార్యక్రమంలో 44వ డివిజన్ కార్పొరేటర్ ఎండి ముస్తఫా, 11వ డివిజన్ కార్పొరేటర్ పెద్దల్లి తేజస్విని ప్రకాష్ మాట్లాడుతూ పుట్టిన పిల్లలకు తల్లి పాలు తాగించడం వలన పిల్లలు ఆరోగ్యవంతంగా ఉంటారని, రోగ నిరోధక శక్తి పెరుగుతుందని, తల్లి మరియు పిల్లల ఆరోగ్యవంతంగా ఉంటారని, భవిష్యత్తులో పిల్లలకు ఎలాంటి రోగాలు రాకుండా ఆరోగ్యవంతంగా ఉంటారని కార్పొరేటర్లు మహిళలకు వివరించడం జరిగింది. అలాగే చిన్నారులకు 44వ డివిజన్ కార్పొరేటర్ ఎండి ముస్తఫా, 11వ డివిజన్ కార్పొరేటర్ పెద్దెల్లి తేజస్విని ప్రకాష్ పిల్లలకు అక్షరాభ్యాసం చేయించారు. గర్భిణీ స్త్రీలకు అంగన్వాడీ టీచర్ల ఆధ్వర్యంలో శ్రీమంత కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో anganwadi supervisor Sirini, district hub coordinator Daya Aruna, general specialist Swapna, ప్రభుత్వ పాఠశాల హెచ్ఎం తులసి, అంగన్వాడీ టీచర్లు గుండేటి సుజాత, అనిత, యు పద్మ, అంగన్వాడీ సెంటర్లకు సంబంధించిన మహిళలు, గర్భిణులు తదితరులు ఉన్నారు.
తల్లిపాల ద్వారా పిల్లలు ఎంత ఆరోగ్యవంతులు అవుతారంటే, మన తల్లిపాలు తాగడం వల్ల పిల్లలకు రోగనిరోధక శక్తి ఎక్కువ పెరుగుతుంది. దానివల్ల మనకు పిల్లలు పెద్ద అయినాక వారికి జ్వరాలు కానీ చిన్న చిన్న డిసీజులు ఉంటాయి, అవి రాకుండా చాలా దృఢంగా వాళ్ళు చాలా బలంగా ఉంటారు తల్లిపాలు తాగడం వల్ల. మీరందరూ దయచేసి పిల్లలకు ఖచ్చితంగా తల్లిపాలు తాగించాలి. ఎందుకంటే తల్లిపాలు తాగించడం వల్ల వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళకి ఎలాంటి రోగాలు రాకుండా వాళ్ళు ఆరోగ్యవంతంగా ఉంటారు. కాబట్టి తల్లిపాలు తాగడం వల్ల పిల్లకు మరియు తల్లి ఇద్దరు ఆరోగ్యకరంగా ఉంటారు. దయచేసి మీరందరూ అందరూ మీరందరూ ఇది తప్పకుండా పాటించాలి. దీనివల్ల మన పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. ఇప్పుడు కొందరు పిల్లలు చూస్తున్నారు మీరు, వాళ్ళ పిల్లలకు ఉట్టిగానే ఏదైనా చిన్న ఐస్ క్రీమ్ తినడంతోనే జలుబు అవుతుంటుంది, చిన్న చాక్లెట్ తినడంతోనే జలుబు అవుతుంటుంది. వాళ్ళ కొందరు పిల్లలకు పడదు. అంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళ తల్లిపాలు ఇవ్వరు. కొందరు ఏంటంటే ఆ డబ్బా పాలు, ఆ పాలు ఇవ్వడం వల్ల పిల్లలు ఆరోగ్యవంతంగా ఉండరు. దయచేసి మీరందరూ ఇది దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్కరు తల్లిపాలు ఖచ్చితంగా పిల్లలకు పట్టియాలి. ఎందుకంటే
ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.